బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై జరుగుతున్న మారణ హోమాన్ని తీవ్రంగా ఖండిస్తూ హైదరాబాద్ నగరంలోని కొత్తపేట చౌరస్తాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, హిందూ వాహిని కార్యకర్తలు, స్థానిక బీజేపీ కార్పొరేటర్లు కలిసి బంగ్లాదేశ్లో హింసకు పాల్పడుతున్న జిహాదీ శక్తులకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా హిందువులపై దాడులు ఆపాలి, బంగ్లాదేశ్లో మైనారిటీలకు రక్షణ కల్పించాలి అంటూ నినాదాలు చేస్తూ బంగ్లాదేశ్ జిహాదీల దిష్టిబొమ్మను దహనం చేశారు. అలాగే హైదరాబాద్లోని కేంద్ర రక్షణ రంగ సంస్థల పరిసరాల్లో రోహింగ్యాలు అక్రమంగా నివాసాలు ఏర్పరచుకుంటున్నారని, ఇది జాతీయ భద్రతకు ముప్పుగా మారుతుందని విహెచ్పి నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. Congress ప్రభుత్వ నిర్లక్ష్యం వలనే అక్రమ వలసలు పెరిగాయని ఆరోపిస్తూ అక్రమ వలసదారులను గుర్తించి కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లో బాధితులైన హిందువులకు న్యాయం చేయాలని, ఈ అంశంపై అంతర్జాతీయ సమాజం తక్షణమే జోక్యం చేసుకోవాలని ఆందోళనకారులు కోరారు.
తెలంగాణ రాష్ట్రం, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి కూడా బంగ్లాదేశ్ చొరబాటుదారులతోటి, రోహింగ్యా ముస్లింలతోటి పెను ప్రమాదం పొంచి ఉంది. దేశ భద్రత రంగం యొక్క కేంద్ర బిందువులైన డిఆర్డిఓ, డిఆర్డిఎల్ చుట్టూ ఇవాళ దేశంలో అక్రమంగా చొరబడ్డటువంటి బంగ్లాదేశ్ రోహింగ్యా ముస్లింలతోటి నిండిపోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి Congress ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలతోటి, ఎంఐఎం తోటి కక్కుర్తిపడి వాళ్లకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఓటర్ల లిస్టులో పేర్లు నమోదు చేస్తూ ఉన్నది. ఇవాళ దేశ భద్రతకు సవాలుగా ఉన్నటువంటి రోహింగ్యా ముస్లింల పైన, బంగ్లాదేశీ ముస్లింల పైన ఏరివేత విషయం లోపల చర్యకు తీసుకోవడం లోపల రాష్ట్ర ప్రభుత్వం విఫలమైతే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ప్రత్యక్ష ఆందోళనకు పిలుపునిచ్చి రోహింగ్యా ముస్లింలను, బంగ్లాదేశ్ ముస్లింలను తరిమి తరిమి తన్ని పంపుతామని చెప్పి కూడా తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.